జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ఈ యొక్క కార్యక్రమాల గురించి కొన్ని విషయాలు తెలియజేస్తూ మీ ముందుకు వస్తున్నాను. మరి మొన్నటి దినం మొదటి రోజున 1108 కలశాలతోటి అత్యంత రంగరంగ వైభవంగా మరి ఆ కలశాభిషేకం వెండి రథం మీద తీసుకొని ఊరేగింపుగా మరి ఎర్ర చీర ఎర్ర జాకెట్లతోటి కలశాలన్నీ కూడా భక్తులందరూ కూడా అమ్మవారి టెంపుల్ దగ్గరికి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయించడం జరిగింది. అలాగే మొన్నటి దినం సాయంకాలం మరి ఆ రోజు భవానీ అలంకారం జరిగింది. ఆ భవానీ అలంకారము చాలా అత్యంత వైభవంగా జరిగింది. ఆ రోజు చీతిరాల పద్మ, పిండి పిండి లక్ష్మీ కుమారి గారి వారి యొక్క బృందంతో చాలా అద్భుతంగా కోలాట కార్యక్రమం కూడా జరిగింది. మరి ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఉదయం సాయంత్రం కొన్ని వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె యొక్క కృపను పొందడం జరుగుతుంది. అలాగే తీర్థప్రసాదాలు జరుగుతున్నాయి. మరి ప్రతిరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా, సాయంత్రం 6 నుంచి రాత్రి 11 దాకా కూడా ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా అత్యంత వైభవంగా ప్రసాదాలు కూడా ప్రతి ఒక్క భక్తుడికి అందిస్తున్నాము. మరి నిన్నటి దినం బాల త్రిపుర సుందరి అలంకారం జరిగింది, చందన అలంకారం. మరి ఈ యొక్క చందన అలంకారం చాలా గొప్పగా జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది. మరి నిన్న సాయంత్రం ఈ యొక్క కార్యక్రమం లలితా సహస్రనామ పారాయణ వారిచే, ముకుంద గీత భక్త మండలి వారిచే కార్యక్రమం జరపడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం మా దేవస్థానం టెంపుల్ నందు మా చైర్మన్ గారు అయితేనేమి, గౌరవాధ్యక్షులు గారు అయితేనేమి, గురుబ్రహ్మం గారు, కొండా ప్రవీణ్ గారు, అలాగే చిరంజీవి గారు, జనార్దన్ గారు, మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని కార్యక్రమాన్ని భక్తులకు ఎక్కడ లోటుపాట్లు రాకుండా, ఎక్కడ ఇబ్బందులు జరగకుండా, కనీసం వాటర్ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వాటర్ సప్లై చేయడం కూడా జరుగుతుంది. అలాగే ప్రతిరోజు అలంకారాన్ని రోజుకి డిఫరెన్స్ డిఫరెన్స్గా ఈరోజు చేసిన అలంకారం రేపు కాకుండా, రేపు చేసిన అలంకారం ఎల్లుండి కాకుండా అత్యంత వైభవంగా ఈ యొక్క అలంకారాలన్నీ కూడా రోజువారీ జరుగుతుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా అన్నపూర్ణ అలంకారం జరుగుతుంది. ఈ యొక్క అన్నపూర్ణ అలంకారానికి 400 కేజీలు స్వీట్స్ తోటే ప్రత్యేకంగా చీరాల నుంచి ఈ యొక్క స్వీట్స్ని తెప్పించి, అలాగే మన భక్తులందరూ కూడా ఇక్కడ తెచ్చేసినటువంటి స్వీట్స్ అన్నింటిని కూడా కలిపి ఈ యొక్క అమ్మవారికి గర్భాలయానికి, అంతరాలయానికి ఈ యొక్క కార్యక్రమం జరపడం జరుగుతుంది. అలాగే మరి ఇంకా రాబోయే 5 రోజులు కూడా రోజువారీగా ప్రతి కార్యక్రమం మీకు ఏదైతే పాంప్లెట్ ద్వారా తెలియజేశామో, ఏదైతే మేము ఇంతకుముందు చెప్పున్నామో దాన్ని ఫాలో చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా జరపాలని చెప్పి మా టీం అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి భక్తులు కూడా అందరూ ఇచ్చేసి మీ యొక్క సహాయ సహకారాల్ని, మీ సర్వీసును కూడా అమ్మవారికి అందించాలని మా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి చిరంజీవి గారు, కోశాధికారు ఈ యొక్క కార్యక్రమంలో బాగా కష్టపడి నిత్యము వ్యాపారాన్ని కూడా వదిలేసి ఈ యొక్క కార్యక్రమాలు వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. వాళ్ళకి నేను ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భక్తులందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ నవరాత్రులన్నీ కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.